తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దిన పత్రికలోని మెయిన్ పేర్స్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి ఆ యొక్క ప్రోగ్రామ్ ని మేము వాట్సాప్ మీడియా సోషల్ గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. ఆ నువ్వు ఒకరిని దెబ్బ కొట్టినా వారు నిశ్శబ్దంగా ఉన్నారంటే వారి చేతికి కొన్ని బాధ్యతలు, బంధాలు పెనవేసుకు ఉన్నాయని. కాబట్టి కాలం నీకు ఎప్పుడు అనుకూలంగా ఉందని నువ్వు విర్రవీగుతున్నావు ఏమో. ఒకసారి పొగసూరుతున్న శ్మశానం వైపు చూడు. నీకన్నా గొప్ప గొప్పోళ్ళు కాలి బూడిద అయిపోతున్నారు. నీలో దాగి ఉన్న అహంకారమే ఏదో ఒక రోజు క్యాన్సర్ వ్యాధిలా నిన్ను తినేస్తుంది. సముద్రపు నీళ్లు ఎన్ని ఉన్నా దాహం తీర్చుకోవడానికి గుక్కడి నీళ్లు పనికిరావు. నువ్వు కూడా అంతే. నీలో డబ్బు, విలువైన ఆస్తులు ఉన్నాయన్న అభ్యర్థితో కళ్ళు నెత్తికెక్కినట్లు ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఎన్ని ఆస్తులు కూడబెట్టినా, ఎంత హుందాగా బతికినా ప్రకృతి నీకు ముడిపడే ఉంటుంది. నువ్వు కాలం చెల్లినప్పుడే నీ వాళ్ళే నిన్ను ముట్టుకోవడానికి భయపడతారు. ఎందుకు మిత్రమా, ఉన్న చిన్న జీవితాన్ని గొడవలతో, ఈర్ష్యలతో గడిపేస్తావు. నీ పాడ మోసే నలుగురు, నీ పాడ వెనకాల నడిచే పది మందిని సంపాదించుకోవడమే నీ ఆస్తి అన్నట్టు మన రమేష్ గాంధీ అన్న మంచిగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఇది నిజం. ఈనాడు డబ్బు, అహంకారము ఉంటే అది ముఖ్యం కాదు. మన సొసైటీలో మనకు మంచి పేరు ప్రతిష్టలు ఉండడం చాలా ముఖ్యము. ఈనాడు మనం చనిపోయినాక ఒక పాడమోయనికి, మన వెనక ముంగట నడవనికి ఒక వంద మంది మనకు వస్తున్నారంటే వాళ్ళ మనసులో మన ప్లేస్ ఏ విధంగా ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. ఈనాడు సొసైటీలో డబ్బే నడిపిస్తుందని చెప్పేసి ఈనాడు ప్రచారం జరుగుతుంది, డబ్బుతో ఏదన్నా చేయొచ్చు అని. కానీ అది వాస్తవం కాదు. ఈనాడు పది మందిలో మంచి పేరు సంపాదించుకోవాలంటే ఎంత కష్టపడాలో, సొసైటీలో ఏ విధంగా ఉండాలో మనం ఆలోచించుకోవాలి. ఈనాడు ఎంతో ఎంతో మంది కోటీశ్వర్లు భూస్థాపితం అయిపోయినారు ఈ అవినీతి కార్యక్రమాల వల్ల. పైసలు సంపాదించుడే లెక్క కాదు. సో ప్రజలతో ఏ విధంగా ఉండాలి, సొసైటీలో ఏ విధంగా ఉండాలి, సమాజంలో మనం ఏ విధంగా తలెత్తుకునేటట్టు జీవించాలి కానీ తల దించుకునేటట్టు కాదు. సో ఈ విధంగా మనం జీవితం చాలా చిన్నది. ఎన్ని సంవత్సరాలు బతుకుతామో, ఎప్పుడు పోయేది తెలియదు. బతికినంత కాలం నీతిగా నిజాయితీగా బతకడం చాలా ముఖ్యం. మోడీకి ముందే తెలుసు పెహల్గాం దాడి. ఎవరు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే సంచలన వ్యాఖ్యలు అంటున్నారు. ఖర్గే గారు, నేను నిన్ను అడుగుతాను, మోడీకి ముందే తెలుసు పహల్గాం దాడి అంటే ఆ విషయం నీకు తెలిసినప్పుడు నువ్వేం చేసినావు? కరెక్టే కదా ప్రజలారా? నేను ఏమంటున్నాను, మోడీకి పహల్గాం దాడి ముందే తెలుసు అని చెప్పేసి ఖర్గే అంటున్నాడు. సో ఖర్గేకి ఆ విషయం తెలిసినప్పుడు ఖర్గే ఎందుకు అడ్డుకోలేకపోయినాడు? ఉత్తమ మాటలు మాట్లాడడానికి మస్తు ఉంటాయి. నువ్వేదో కాపలేదు ఖర్గే గారు, ఇట్లా మోడీకి తెలిసింది ఇట్లా పహల్గాంలో దాడి జరుగుతుందని చెప్పేసి నువ్వెందుకు మీడియా ముందుకు వచ్చి ప్రకటన ఇచ్చి ఆడ సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఇప్పుడు ఆడ దాడి జరిగిందని మోడీకి తెలుసు, మరి నీకు కూడా తెలుసు కదా, నీకెట్లా తెలుసు మోడీకి తెలుసు అని? సో ఇన్ని కథలు ఉంటాయి ప్రజలారా. నరం లేని నాలుకే నలభై మాటలు మాట్లాడుతుంది. ఖర్గే గారు ఏమన్నా ఉంటే మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి కానీ ఈనాడు వేరే వాళ్ళకి మూడోనికి సంధించేటట్టు కాదు. ఏదో విమర్శలు చేసి దాన్ని మొత్తం గాలి దుమారం లేపి గతం లేద్దామని చూస్తే కరెక్ట్ కాదు అది.
ఆ పహల్గాం ఉగ్రదాడి ఘటనపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే సంచలన వ్యాఖ్యలు చేశారు. సంచలన వ్యాఖ్యలుగా ఉత్తమాటలు ఇవన్నీ. మేము శాంతినే కోరుకుంటున్నాం, ఆ చర్చలు చేయాల్సి వస్తే చర్చలు చేయాల్సి వస్తే ముందుకు వస్తాం, కాదనుకుంటే యుద్ధానికైనా సిద్ధమే. మరోమారు నోరు పారేసుకున్న ఆ బిలావల్. ఏదైతే ఆ పహల్గాం దాడి నేపథ్యంలో పాకిస్తాన్తో సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ భారత్ నిర్ణయం తీసుకోవడంతో పాక్లో విమర్శలు ఎదురవుతున్నాయి. దీనిని తప్పించుకునేందుకు అక్కడి నేతలు రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. దీనిపై ఆ మొదట్లో నోరు పారేసుకున్న పాకిస్తాన్ విదేశాంగ మాజీ మంత్రి బిలావల్ భుట్టో ఇప్పుడు మాట మార్చారు. ఏదైతే ఉందో మేము శాంతి చర్చలకు సిద్ధం, యుద్ధానికైతే యుద్ధం అంటే యుద్ధానికి కూడా సిద్ధం అంటే ఇక మీకు అసలు వలగొట్టేదాకా ఉంది మీది. భారత్ బ్రిటన్ మధ్య వాణిజ్య ఒప్పందం చారిత్రాత్మక ఒప్పందంపై మోడీ హర్షం అన్నట్టు ఆ భారత్ బ్రిటన్ మధ్య వాణిజ్య ఒప్పందం. సో ఇతర దేశాలతో మంచి సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తా ఉన్నారు. ఆ రేవంత్ రెడ్డివి ఆ దివాలా కోరు రాజకీయం, ఆ సీఎం అనుభవ రాహిత్యం బయటపడుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక ఆయననే బాజాబ్తో ఒప్పుకుంటుండు కదా కేటీఆర్ గారు, అతను అయితే లేదు అప్పు పుడతలేదు అంటే ఇక ప్రజలకు అర్థం చేసుకోవాలి, తెలివి ఉన్న ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పని అయిపోయింది అన్నమాట తెలంగాణ రాష్ట్రంలో. శబాష్ హైడ్రా, పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమి స్వాధీనం, గాజుల రామారం సర్వే నెంబర్ మూడు వందల యాభై నాలుగు అక్రమ నిర్మాణాలు కూల్చివేత, రెండు వందల కోట్ల పైన విలువగల ప్రభుత్వ భూమిని కాపాడిన హైడ్రా అధికారులు, హైడ్రా వ్యవస్థపై హర్షం వ్యక్తం చేసిన స్థానిక ప్రజలు. ప్రజా ఎన్కౌంటర్ కథనానికి స్పందించిన అధికారులకు ధన్యవాదాలు తెలియజేసిన యాజమాన్యం. మరోసారి ఆ కబ్జా గురి కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆ సూచన. ఏదైతే రెండు వందల కోట్ల ప్రభుత్వ భూమి కబ్జా ఆ దాని విషయం పైన మరి ప్రజా ఎన్కౌంటర్ ఆ స్పెషల్ ఎడిషన్ ని ప్రజెంటేషన్ చేయడం జరిగింది. సో దానికి స్పందించే హైడ్రా అధికారులు రావడం కానీ ఈనాడు మనం చూసుకోవచ్చు. ఈనాడు ప్రభుత్వ భూమిని కాపాడినటువంటి పత్రిక ప్రజా ఎన్కౌంటరు. సో ఖచ్చితంగా ఇలా శ్రద్ధగా పనిచేయాలి పత్రికా విలేకరులు కానీ ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మనం ప్రజల గురించి ఆ ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి నిబద్ధతతో పనిచేసినప్పుడు ఇలాంటి రిజల్ట్స్ వస్తుంది. రెగ్యులర్ గా ప్రచురణ కార్యక్రమాలు చేయడం జరిగింది ప్రజా ఎన్కౌంటర్ పత్రికలో. సో దాన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఆ నేను కూడా ఎన్నోసార్లు దాని గురించి వివరించడం జరిగింది. అధికారుల పైన ఆ ఫోకస్ పెడుతూ, అదేవిధంగా అధికారుల పైన మా పత్రిక ద్వారా ప్రెజర్ వేస్తూ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతూ హైడ్రా అధికారుల దృష్టికి దాన్ని తీసుకెళ్తూ ఈనాడు యొక్క రెండు వందల కోట్ల ప్రభుత్వ భూమిని కాపాడడం జరిగిందంటే అర్థం చేసుకోవాలి. సీఎంగా కొనసాగే హక్కు లేదా, రేవంత్ తక్షణమే తప్పుకోవాలి జగదీష్ రెడ్డి గారు అంటున్నారు. ఆ సీఎంగా కొనసాగే హక్కు లేదు రేవంత్ రెడ్డికి అని చెప్పేసి జగదీష్ రెడ్డి గారు అంటున్నారు.
కాంగ్రెస్ కేల్కతం, దుకాణం బంద్. ప్రభుత్వాన్ని నడిపే స్థితిలో లేని రేవంత్, ఆయన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమన్న బండి సంజయ్. నిజానికి మరి రేవంత్ రెడ్డి గారే ఒప్పుకున్నారు, ఇక అయితే లేదు గవర్నమెంట్ నడపనికి, ఈ పథకాలు ఇచ్చుడు, ఇచ్చిన హామీలు నెరవేర్చుడు, ఇదంతా కథ పెద్ద పరిశాన్ ఉన్నట్టుంది. ఇక ఊక సప్పుడు యొక్క ప్రజల ముందు ఒప్పేసుకుంటే అయిపోతా అన్నట్టు రేవంత్ రెడ్డి గారు కూడా సిద్ధమయ్యారు. ఊరికి ఇవన్నీ పొద్దున్న లేవంగానే షూర్ అవుతుంటది ఇక విమర్శలు. ఆ పార్టీ వాళ్ళు ఇట్లా అంటారు, ఈ పార్టీ వాళ్ళు ఇట్లా అంటారు, ఏడు చేయాలి, ఏం చేయాలి, అప్పు పుడతలేదు, బ్యాంకుల కాడికి పోతే దొంగల్లాగా చూస్తారు అని అంటారు. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసినట్టు అయింది ఇప్పుడు మొత్తం మీద. ఉచిత పథకాలు బంద్ చేసేది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.